ప్రజలారా, ఈరోజు నా వీడియో చూసే ముందు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, నా వీడియోని లైక్ చేయండి. నిన్న అసెంబ్లీలో ముఖ్యమంత్రి Revanth Reddy గారు అల్లు అర్జున్ మీద చేసిన ఆరోపణలకు గాను అల్లు అర్జున్ గారు ప్రెస్ మీట్ పెట్టి ఏం మాట్లాడారు, దానికి ఏం చెప్తున్నాడు అది తెలుసుకునే ముందు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు దయవుంచి సబ్స్క్రైబ్ చేయండి, నా వీడియోని లైక్ చేయండి. ఏం మాట్లాడినాడు అల్లు అర్జున్ గారు చూద్దాం. నాపై తప్పుడు ఆరోపణలు, అవాస్తవాలతో నా వ్యక్తిగత మా వ్యక్తిగత అనసనానికి అనాశానికి పాల్పడుతున్నారు. నేను అక్కడ ఎలాంటి రోడ్ షో ఊరేగింపు చేయలేదు. అభిమానులకు thanks చెప్పేందుకే కారులోంచి చేతులూపా. థియేటర్ నుంచి బయటికి వెళ్ళాలని పోలీసులు నాకు చెప్పలేదు. థియేటర్ సిబ్బంది చెప్పగానే అక్కడి నుంచి బయలుదేరి వచ్చేశాను. జరిగిన ఘోరం గురించి మరుసటి రోజు తెలిసి షాక్ అయ్యాను. నేను ఆసుపత్రికి వెళ్దామనుకున్న లీగల్ టీం వద్దని వాదించింది. నాకు శ్రీతేజ వయసున్న కొడుకున్నాడు, నేనెందుకు బాధపడను? బాధిత కుటుంబానికి అండగా ఉంటా. మీడియాతో అల్లు అర్జున్. సంధ్య థియేటర్ వద్ద జరిగిన తొక్కిసలాటకు కారణం అల్లు అరవిందేనని ఆయన ఘటన జరిగిన తర్వాత సినిమా ప్రముఖులు ఎవరు బాధ్యతలను పరామర్శించలేదని అసెంబ్లీలో సాక్షిగా సీఎం Revanth Reddy ఆగ్రహం వ్యక్తం చేసిన నేపథ్యంలో అల్లు అర్జున్ శనివారం అత్యవసర మీడియా సమావేశం ఏర్పాటు చేశారు. ముఖ్యమంత్రి పేరు ప్రస్తావించకుండా జరిగిన ఘటనపై వివరణ ఇచ్చారు. తనపై తప్పుడు ఆరోపణలు ప్రచారం చేస్తున్నారని, తన వ్యక్తిగతం అసహనానికి పాల్పడుతున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. ఇది చాలా దురదృష్టకరమైన సంఘటన. ఇందులో ఎవరి తప్పు లేదు. ఇలా జరిగినందుకు బాధిత కుటుంబానికి మనస్ఫూర్తిగా క్షమాపణ చెప్తున్నాను. వారికి జరిగిన నష్టానికి నా ప్రగాఢ సంతాపము. శ్రీతేజ్ అతి త్వరగా కోలుకోవాలని కోరుకుంటున్నాను. వారికి జరిగిన నష్టం పట్ల నా మనసంతా బాధతో నిండిపోయిందని ఆవేదన వ్యక్తం చేశారు. ఒక సినిమా వాడిగా ప్రేక్షకులకు వినోదాన్ని అందించడమే ముఖ్య కర్తవ్యంగా భావిస్తానని ఆయన తెలిపారు. మిమ్మల్ని నవ్విస్తూ ఉండాలనుకుంటాను. మీ మనసును గెలిచి థియేటర్ నుంచి బయటికి పంపిద్దామనుకుంటాను. నాకు థియేటర్ ఒక గుడి లాంటిది. అలాంటి చోట అలాంటి చోట ఈ ప్రమాదం జరగడం బాధాకరము. ఈ విషయంలో నాకంటే బాధపడేవాడు ఉండడు. నేను గంట గంటకు బాలుడి ఆరోగ్య పరిస్థితి గురించి తెలుసుకుంటున్నాను. మంచి విషయం ఏమిటంటే తన తాను కదులుతున్నాడు, కొంచెం కొంచెం కోలుకుంటున్నాడని తెలిసింది. ఇప్పుడున్న పరిస్థితుల్లో ఇది ఊరటనిచ్చే విషయమని పేర్కొన్నారు.
అయితే ఈ విషయంలో తనపై కొన్ని తప్పుల ఆరోపణలు, అవాస్తవాలు ప్రచారం అవుతున్నాయని పత్రికా సమావేశం నిర్వహించినట్లు తెలిపారు. బహుశా కమ్యూనికేషన్ లోపం లోపం వల్లే తనపై ఈ తప్పుడు ప్రచారము జరుగుతుండవచ్చునని ఆయన అభిప్రాయపడారు. ఈ ప్రమాద విషయంలో నన్ను పూర్తిగా అపార్థం చేసుకుంటున్నారు. నేను ఎవరిని నిందించడం లేదు. ఏ డిపార్ట్మెంట్ని, ప్రత్యేకించి ఏ రాజకీయ నాయకునికి, ఏ ప్రభుత్వానికి అనడం లేదు. నిజానికి మాకు సినిమా విషయంలో ప్రభుత్వం ఎంతో సాయం చేసింది. ప్రత్యేక టికెట్ల రేటు మంజూరు చేసింది. ముఖ్యంగా ప్రభుత్వ విషయంలో నాకు సంతృప్తితో ఉన్నాను. ఇది ఎవరిని ఉద్దేశించింది కాదు. నాపై జరుగుతున్న ప్రచారము క్యారెక్టర్ ఎపిసోడేషన్ వ్యక్తి గురించి మాత్రమే నేను స్పష్టత ఇవ్వాలనుకుంటున్నాను అని స్పష్టం చేశారు. నన్ను మీరంతా ఇరవై ఏండ్లుగా చూస్తున్నారు. నేను ఎప్పుడైనా ఇలా నిర్లక్ష్యంగా ఉన్నానా? ప్రీమియర్ షో ఈ ఘటన జరిగాక సినిమా ప్రమోషన్ కోసం హాజరు కాలేకపోయా. ప్రమోషన్ ఈవెంట్స్ అన్నిటినీ రద్దు చేసుకున్నా. దాదాపు పదహైదు రోజుల నుంచి ఎక్కడికి పోలేదు. ఇంట్లోనే విచారంగా ఉండిపోయాను. నేను మూడేండ్ల కష్టపడి చేసిన ఈ సినిమాను ఇప్పటి వరకు థియేటర్లో చూడలేదని ఆవేదన వెలుబుచ్చాడు. ఎప్పుడు ఇలా జరగలేదు. ఈ ప్రమాద విషయంలో తన తప్పేమీ ప్రత్యక్షంగా లేదని సర్ది చెప్పుకుంటున్నానని అల్లు అర్జున్ పేర్కొన్నారు. ఇటువంటి సమయంలో నేను ఇలా అన్నాను, అలా అన్నాను, కాళ్ళు చేతులు ఇరిగిపోయినా పర్వాలేదంటూ నా వ్యక్తిగతాన్ని జాతీయ మీడియా ముందు తప్పుగా ప్రచారం చేస్తున్నారు. దాదాపు ఇరవై ఏళ్ల పైగా నా సినిమాతో పాటు ప్రతి సినిమాకు నేను ఈ థియేటర్కి వెళ్ళేవాడిని. ఎప్పుడూ ఏ ప్రమాదం జరగలేదు. ఈ సినిమా నా మూడేళ్ల కష్టము. అందుకే థియేటర్లో అభిమానులతో చూడాలనుకుంటున్నాను. నేను నిర్లక్ష్యంతో థియేటర్కి వెళ్ళానని, పర్మిషన్ లేకుండా వెళ్ళాలనేది తప్పుడు సమాచారము. థియేటర్ వారు పర్మిషన్ తీసుకొని ఉంటారని అక్కడికి వెళ్ళాము. అక్కడికి వెళ్ళాక పోలీసులు దారి క్లియరెన్స్ చేస్తున్నారు. దాంతో పర్మిషన్ ఉంటేనే ముందుకు వెళ్ళాము. ఒకవేళ పర్మిషన్ లేకుంటే పోలీసులు ముందస్తుగా చెప్పేవారు అనే ఆలోచనతో మేము ఉన్నాము. నాపై ఆరోపణలు వచ్చినట్లు నేను అక్కడ ఎటువంటి రోడ్ షో, ఊరేగింపు చేయలేదు. చేతులు కూడా ఎందుకు ఊపానంటే కొద్ది దూరం వెళ్ళాక అక్కడ ట్రాఫిక్ ట్రాఫిక్ బ్లాక్ అయిపోయింది. కారులో నేను ఉన్నా బయటకు రాకుంటే అభిమానులు బాధపడతారని అక్కడికొచ్చి చేతులు ఊపా. ఒకసారైనా వారికి కనిపించా. Thanks చెప్పడానికి ఇలా చేయాల్సి వచ్చింది. లేదంటే కారులోంచి బయటకు రాకుండా దాక్కున్నానని వారు నన్ను తప్పుగా అర్థం చేసుకుంటారు. చేతులు ఊపితే అయినా ముందుకు వెళ్ళడానికి దారిస్తారని అలా చేశాను. నేను కాదు, ప్రతి ఒక్క లీడరు సెలబ్రిటీ చేసే పని అది అని వివరణ ఇచ్చారు.
థియేటర్లోకి వెళ్ళాక కూడా పోలీసులు తనను సంప్రదించలేదని, ఏమి చెప్పలేదు. సినిమా చూస్తుండగా థియేటర్ సిబ్బంది వచ్చి బయటికి ప్రజలను అదుపు చేయలేని స్థితి, దయచేసి వెళ్ళిపోండి అని చెప్పారని, దీంతో తను బయటకు వచ్చేసానని స్పష్టం చేశారు. తర్వాత రోజు నాకు మహిళ చనిపోయిందని, ఆ బాలిక పరిస్థితి విషమంగా ఉందని తెలిసి షాక్ అయ్యానని చెప్పారు. చూడండి, ఇది మన అల్లు అర్జున్ గారు చెప్పింది. నేను మొదటి రోజే చెప్పా, ఈ బీఆర్ఎస్ వాళ్ళు వైసీపీ వాళ్ళు చేసే పాపాలకు ఈ బుద్ధ అల్లు అర్జున్ బలి అయ్యాడు. ఆ రోజే నేను చెప్పాను, రాజకీయాన్ని రాజకీయ సినిమా పరిశ్రమను సినిమయంగా చూడండి. ఈ వైఎస్ఆర్సీపీ వాళ్ళు ఈ బీఆర్ఎస్ వాళ్ళు చేసే పండుగ ఈ పొద్దు వాళ్ళని అరెస్ట్ చేయాలి. ముందు అంబటి రాంబాబును, లక్ష్మీ పార్వతిని, కేటీఆర్ను వీళ్ళ ముగ్గురిని అరెస్ట్ చేసి జైల్లో వేయాల. ఎందుకు వేయాలంటే ఆ రోజు అల్లు అర్జున్ గారు అరెస్ట్ చేయడం తప్పు తప్పు అన్నారు. ఈ పొద్దు నోర్లు పడిపోయినాయా మీకు? ఏం లక్ష్మీ పార్వతి నోరు పడిపోయిందా? అంబటి రాంబాబు నోరు పడిపోయిందా? ఈ పొద్దు చెప్పండి మరి వచ్చి ప్రజల ముందుకు చెప్పండి. ఆ పిల్లోడి పరిస్థితి బాగలేదు, వాళ్ళ అమ్మ చనిపోయింది, దాంట్లోకి ఎవరు బాధ్యతలు వహిస్తారు? అంబటి రాంబాబు, సరసాల రాంబాబు చెప్పు. లక్ష్మీ పార్వతి ఎక్కడ దానుకోనుండవు చెప్పు. మీరు వచ్చి రాజకీయాలు చేస్తారా? ఈ పొద్దు అల్లు అర్జున్ పరిస్థితి ఏమిటి? ఒక అభిమాని హీరోని మీ రాజకీయాలు రములు ముంగి ఈ పొద్దు మీరు రెచ్చగొట్టిదిరి. ఈ పొద్దు ఇక్కడ బీఆర్ఎస్ అక్కడ వైసీపీ వాళ్ళు రెచ్చగొట్టి అల్లు అర్జున్ జీవితాన్ని నాశనం చేశారు మీరు. ఈ పొద్దు రాజకీయంగా రాజకీయం పెట్టి వైరుధ్యం ఏర్పడేట్టుగా చేశారు మీరు. కాబట్టి ఆ రోజే చెప్పాను నేను, బీఆర్ఎస్ వాళ్ళు వైసీపీ వాళ్ళు చేసేది రాజకీయ దురుద్దేశంతో చేస్తున్నారు. కాబట్టి ప్రజలారా ఆలకించండి. సినిమా హీరోలు మీరు కూడా ఇప్పుడు ఇప్పుడు వీళ్ళు చేసిన వైసీపీ వాళ్ళు బీఆర్ఎస్ వాళ్ళు చేసే చేతలకు వలలో పడకండి. ఈ పొద్దు చూడండి అల్లు అర్జున్ పరిస్థితి ఎట్లా కాకుండా స్థితిలో ఇరుక్కున్నాడు. ఆయన తప్పు లేకపోయినా కూడా అల్లు అర్జున్ గారి నింద మోయాల్సి వచ్చింది. కాబట్టి ప్రజలారా అర్థం చేసుకోండి, అభిమానులు కూడా అర్థం చేసుకోండి. వైసీపీ వాళ్ళు ఎలా వాళ్ళు అంటే వాళ్ళు ముఖ్యంగా అంబటి రాంబాబు, లక్ష్మీ పార్వతి వీళ్ళు గుంటగాని నక్కలు కాసుకోని ఉంటారు. చంద్రబాబు నాయుడు గారిని ఎట్లా ఇరికిచ్చాలా, రేవంత్ రెడ్డి గారిని ఎట్లా ఇరికిచ్చాలా అని కాసుకొని ఉంటారు. కాబట్టి వైసీపీ ట్రాపులో ఎవరు కూడా పడకండి. వాళ్ళు మోసాలు టక్కర్లు తప్ప వాళ్ళకి ఏమీ ఉండదు. వాళ్ళు ఆ పొద్దు రెచ్చగొట్టారు. ఈ పొద్దు అల్లు అర్జున్ గారి పరిస్థితి మీరే ఆలోచించండి. Thank you very much. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, నా వీడియోని లైక్ చేయండి. Thank you.